ఫ్రెండ్స్, స్ట్రీట్ డాగ్స్ ని స్ట్రీట్ లో ఫుడ్ పెట్టొద్దంటే నానా బూతులు తిట్టారు కదా నన్ను. ఈ రోజు సుప్రీంకోర్టు సేమ్ తీర్పిచ్చింది. నేను 5 డేస్ నుంచి ఏం చెప్తున్నానో సేమ్ తీర్పిచ్చింది. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళని కూడా తిడతారా మీరు? న్యాయస్థానాలను కూడా మీరు తిడతారా? నన్ను అంటే తిట్టారు, నన్ను అంటే శాపనార్థాలు పెట్టారు, వాళ్ళని కూడా తిడతారా? ఎందుకు సుప్రీంకోర్టు చెప్పినా నేను చెప్పిన రీజన్ ఏంటంటే కనుక, నాకు కుక్కలంటే అభిమానమే, నాకు కుక్కలంటే ప్రాణమే. రీజన్ ఏంటంటే కనుక, ఎప్పుడైతే ఫుడ్ నువ్వు పెట్టేవో వాటికి వేటాడే తత్వం పోద్ది. అట్లాగే దానికి అదే ఒక బౌండరీ క్రియేట్ చేసుకుంటది. పాత వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ కొత్త వాళ్ళు వచ్చారు అంటే కనుక అది కంపల్సరీ అటాక్ చేస్తుంది. ఒక్క డాగ్ ఉంటే పర్లా, కానీ మనం అటాక్ చేసేది ఏంటంటే కనుక 10 డాగ్స్ ఒకేసారి అటాక్ చేస్తాయి. అది చిన్నపిల్లలు ఎంతమంది చనిపోతున్నారో తెలుసా? మన గంటకి ఇద్దరు చిన్నపిల్లలు చనిపోతున్నారు ఇండియాలో. లాస్ట్ ఇయర్ చూసుకుంటే కనుక 22,000 మంది దగ్గర దగ్గరగా చనిపోయారు. నాకు లెక్క కరెక్ట్ గుర్తులేదు. ఇండియాలో కుక్క ఘాట్లకి అది ప్రాబ్లం. మీరు కుక్కల్ని ఎంకరేజ్ చేయడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు నిజం చెప్తున్నా, మీదంతా కుక్కలు కాదు, మీరు ఒక status symbol, social media affection. మీకు అది క్లియర్గా చెప్తున్నా.